కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందామండి. యెహోవా దీనులను లేవనెత్తువాడు. Praise the Lord. మన దేవుడు ఎవరంటే దీనులను లేవనెత్తే దేవుడై ఉన్నాడు. ప్రియబిడ్డలారా, మీ బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, మరి నీ యొక్క ఇరుగు పొరుగు వారు మీ స్థితిని చూసి ఒకవేళ అందరూ కూడా మరి అవమానిస్తున్నారేమో, మీ స్థితిని చూసి అసహ్యించుకుంటున్నారేమో కదా. అవునండి, మనం దీన స్థితిలో ఉన్నప్పుడు ఏ మనుషుడు మన పైకి లేవనెత్తలేడు, ఎవరి వల్ల కాదండి. కానీ మనం దీన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని లేవనెత్తగలిగిన వాడు ఎవరంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య ఒక్కడే. ఆయన మనం లేవనెత్తే దేవుడై ఉన్నాడు. నా దేవుడు నన్ను లేవనెత్తబోతున్నాడని సంతోషిస్తారా? మరి దేవుని మాటను నమ్ముతున్నారా? ఈ ఉదయకాలం ఎంతమంది దేవుని మాటను రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.